ఇప్పటి కాలానుగుణమైన మార్పుని అప్పుడే అంగీకరించారా, చూపించారా అని అనిపించింది ఈ చాప్టర్ చదువుతుంటే. లోకం నిరంతరం అభివృద్ధి చెందుతుందా? అనేక మంది అనేక విధాల అనేక ముఖాల వాళ్ళ శాంతిని ప్రాణాల్ని దారపోశారు ఈ లోకం కోసం. మరి అభివృద్ధి చెందిందా, చెందుతోందా? అభివృద్ధి అంటే ఏమిటనేది చాలా పెద్ద ప్రశ్న. అది ఎన్నటికీ నిజానికి తెమిలేది కాదు. దాన్ని వదిలేద్దాంలే. పూర్వకాలపు పరిస్థితులు చదివితే ఈనాడు లోకం నైతికంగా శాంతి స్థిమితాలతోనూ క్రమంగా హీనస్థితికి వచ్చినట్లు కనపడుతోంది. హిందువులు అది నిజమేనన్నారు, కలియుగం కనుక. కానీ ఈ అశాంతి ఘోరము అన్ని లోక పురోగమన మార్గంలో అనవసరమైన సోపానాలేమో. ఇట్లాంటి తుఫానుల్లోంచి ఇది వరకెరుగని శాంతి పొందుతుందేమో మరి. లోకంలో ఆందోళన ఉందంటే చాలామంది వ్యక్తులలో ఆందోళన ఉన్నదన్నమాట. ప్రపంచానికి శాంతి వస్తే వ్యక్తులకి శాంతి వస్తుందన్న మాట కొంతవరకు వాస్తవం ఉంది. వ్యక్తుల్లో శాంతి వస్తే ప్రపంచానికి శాంతి వస్తుందనేది ఎక్కువ వాస్తవం కూడా. ప్రపంచం మొత్తం మీద శాంతిని తీసుకురావడం అనేది అతి కష్టమైన ప్రయత్నం. అయినా ప్రతి వ్యక్తిలో శాంతిని తీసుకురావడం అనే ప్రయత్నం కన్నా అది మేలు కదా. తన అశాంతిలో వ్యక్తి ప్రపంచము శాంతిని కూలదన్నుకుంటారు. ఏ కొద్దిమంది జ్ఞానులో బలవంతులో బోధించి నిర్మించి ఆదేశించిన పద్ధతిలో నిలబడడు ఏ మనిషి కూడా. బుద్ధిమంతులు అదుపు ఆజ్ఞలతో వ్యక్తి నిలబడే వివేకం అతనికి ఉంటే శతాబ్దాల కిందటి శాంతి ఎప్పుడో స్థిరమై ఉండేది ఈ ప్రపంచానికి. కానీ వ్యక్తిని మార్చటం ఎట్లా? వివేకం మనిషికి ఎలా ఇస్తాం? మళ్ళీ అదే నీతి బోధ, మతం, ధర్మస్థాపన, ఆధ్యాత్మిక దృష్టి, మనం అంతా కూడా వీటి దగ్గరికే వెళ్ళాలా? ఈ రాజకీయాలు, ఆర్థిక విజ్ఞానం, సైన్స్ బోధ ఏవి పరిస్థితులనే కానీ వ్యక్తిని మార్చలేము. ప్రజలకు విద్య అబ్బిన కొద్దీ, శాస్త్ర విజ్ఞానం ఎక్కువైన కొద్దీ తన శారీరక నైతిక విధ్వంసానికే దారితీస్తూ ఉన్నాడు. మతాలు, నీతి బోధలు ఏం సహాయం చేశాయి ఇన్ని యుగాలుగా మరి?
ప్రజాబాహుళ్యాన్ని మూర్ఖంలో, బానిసత్వంలో అణగతొక్కి ఉంచడానికి, కలపడానికి, నటనకి మాత్రమే అవి సహకరించాయి. ఇదంతా చూస్తే ప్రపంచం కోసం తమని తాము ఆహుతి చేసుకున్న మహామహుల వల్ల ప్రపంచానికి జరిగిన ఉపకారం తాత్కాలికమని, సందేహాస్పదమని, జరిగిందేదో ఆ త్యాగం చేసిన వారి ఉన్నతికి జరిగిందేమోనని తెలుస్తోంది. కానీ నిజానికి వారికైనా ఉన్నతి లభించిందంటారా? ఏ విధంగా వచ్చిందా ఉన్నతి అంటే అది ఇదమిత్తంగా మనం తేల్చలేము. దేనివల్ల పునరుద్ధరణ జరుగుతోంది ఈ మానవ జాతికి అంటే కూడా అది కూడా మనకి తెలియదు. నీకెందుకు అసలు ఈ ప్రపంచ క్షోభ? ప్రపంచాన్ని చేసినవాడు ప్రపంచం సంగతి చూసుకుంటాడు. నీ సంగతి నువ్వు చూసుకో. నీకెంత మాత్రం శక్తి ఉందని ఈ ప్రపంచాన్ని ఉద్ధరించడానికి? ఇది చాలామంది అడుగుతుంటారు. నిజానికి ఇదంతా ఒక కల. ఇదంతా నువ్వు కల్పించుకున్నదే. నిన్ను నువ్వు సంస్కరించుకుంటే నీ కల్పన కూడా సంస్కారం పొందుతుంది. అసలు నువ్వు ఈ ప్రపంచంలో ఉన్నావా? ప్రపంచం నీలో ఉందా? అది తేల్చుకో ముందు. ఇట్లాంటి ప్రశ్నలతో తేల్చేస్తారు ఈ గోలని జ్ఞానులు. తమని అర్పించుకున్నవారు కుయ్ కుయ్ అనకుండా అర్పించుకున్నారు. ఏమీ అర్పించుకొని స్వార్థపరులే ఇన్ని ప్రశ్నలు వేస్తుంటారు. నాకు ఈ నిమిషాన ఉత్తరాలు వస్తాయి. లోకాన్ని దాని గతిని దానికి వదిలేసి నువ్వు పోయి నీ ముక్తిని చూసుకు చూసుకుంటున్నావా అని. నిజానికి ఇవి అందరికీ ఎదురవుతున్న ప్రశ్నలే. లోకం కోసం ఇప్పుడు అసలు నన్నేం చేయమంటారు? రాసేయ్. సరే, నేనేదో రాసేశాను, అయిపోయింది. మరి నువ్వేం చేస్తున్నావు ప్రపంచాన్ని ఉద్ధరించడానికి? అసలు నాకేం చేతనవుతుంది? నేను నేనేం చెయ్యమని రాశానో అది చేసి చూపించు అని నేను అంటాను. అంతటితో అవతలి వ్యక్తుల నుంచి జవాబు రాదు. కళాసృష్టి అంటే ఆత్మ అంతరాల్లోంచి అందాన్ని బయటికి చేది దానికి ఒక రూపం ఇచ్చి కట్టేసి మాయం కాకుండా నిలబెట్టటం. అందరిలోనూ ఏ బరువు కిందో గుర్తు లేకుండా ఉండే ఆ సౌందర్య పిపాసని ఈ కళాస్వరూపం తాకి కదల్చి పై పొరల్లోకి తెచ్చి అనుభవింపచేస్తుంది. కొందరి మనసుల్ని తాత్కాలికంగా తబ్బిబ్బు చేస్తుంది. కొందరి జీవితాల్ని పూర్తిగా శాశ్వతంగా మార్చేస్తుంది. కొందరి మీద ఏ ఇంప్రెషన్ చెయ్యకుండానే జారిపోయినట్టుగా పోతుంది, దున్నపోతు మీద వానమల్లే. కొందరి వాళ్ళల్లో కల తీసుకొచ్చి మార్పుని భరించలేక, ఇష్టం లేక విరోధంగా ఎదురు తిరిగి తిడతారు. ఈ లోకంలోకి అవతరించిన మహాప్రవక్తలందరూ కళాస్వరూపాలు. వారి మాటలే సంగీతం, వాళ్ళ కదలికలే నాట్యం, వాళ్ళ చూపులే శృంగారం.
ఈ దాటికి ఆ సత్యానికి తట్టుకోలేక, తమ జీవితాలలో విప్లవాలు రావటం ఇష్టం లేక మనుషుల్ని వాళ్ళని వాళ్లే నాశనం చేయాలని ప్రయత్నం చేస్తారు. ప్రజా బాహుళ్యం మీద గొప్ప కళ ఏ మార్పు తీసుకొచ్చినట్లే కనపడదు. కానీ కనపడని లోతైన మార్పు తప్పకుండా జరుగుతుంది. ధన్యవాదాలు.